Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళైతే మండే రోజున మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో హాలిడేస్ కదా అని బద్దకించకుండా త్వరగా లేవడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ ఇదే అలవాటు అయిపోతుంది, తర్వాత లేవాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే హాలిడే ఉన్నా కూడా త్వరగా అయితే లేస్తున్నాను. టైం వచ్చేసి ఇక్కడ ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ భోగి పండుగ మీకు మంచి ఆరోగ్యం, సంపద, సుఖశాంతిని కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మాకైతే ఎలాంటి సంక్రాంతి లేదండి. ఈసారి అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఏం వెళ్ళలేదు, ఇక్కడే ఉండిపోయాము. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ గిన్నెలన్నీ కూడా సర్దేసుకుంటున్నానండి. నైట్ తోమ పెట్టుకున్న గిన్నెలు ఉంటాయి కదా, వాటిని అయితే ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. మా పెళ్ళైన తర్వాత ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఈ సంక్రాంతికి మాత్రం వెళ్ళలేదండి, కొన్ని కారణాల వల్ల ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా సంక్రాంతి పండుగ అంటే పెద్దగా ఏం చేసుకోమండి మేమైతే. సో ప్రతి సంవత్సరం కూడా ఊరికైతే వెళ్తాము. అక్కడ రకరకాల పిండి వంటలు అయితే చేస్తూ ఉంటారు. ఈసారి అవన్నీ కూడా మేము మిస్ అయ్యామండి. ఇంకా ఈ సంవత్సరం వెళ్ళలేదని చెప్పాను కదా. అయితే ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ బయట ఇంకా చీకటిగా ఉంది కాబట్టి నేనైతే కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నానండి. పొద్దు పొద్దున్నే మా వాళ్ళు కూడా ఎవరు నిద్ర లేవలేదన్నమాట. వాళ్ళు లేచేలోపు నా పనులన్నీ కూడా పూర్తి చేసుకుందామని వాళ్ళైతే కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి మార్నింగ్ మార్నింగ్. ఎందుకంటే ఎలాగో లంచ్ బాక్స్ పని కూడా లేదు కాబట్టి వంట చేసే అవసరం లేదండి అంత హడావిడి పడుకుంటూ. సో నెమ్మదిగానైనా వండుకోవచ్చు ఇంట్లోనే కాబట్టి. ఇంకా అందుకనే మార్నింగ్ లేవగానే ఏంటంటే కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. మెయిన్గా ఏంటంటే ఇటు సైడ్ కౌంటర్ టాప్ అంతా చాలా డస్ట్ పట్టేసిందండి. దాని మీద పెట్టిన వస్తువులు కూడా చాలా దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. ఇవాళ అవన్నీ కూడా క్లీన్ చేద్దామని మొత్తం తీసి కింద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ హ్యాంగ్ చేసిన స్పూన్లు కూడా తీసేస్తున్నానండి. ఇంక ఈ రోజు లేవగానే ఏంటంటే ఫస్ట్ ఆయిల్ పెట్టేసుకున్నాను తలకైతే ఫుల్గా. సో మన సెల్ఫ్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఈ మధ్య వీడియోలు డైలీ చేయడం స్టార్ట్ చేశాక కొంచెం నా మీద కేర్ అయితే తగ్గిపోయింది. సో ఆయిల్ అంతా ఫుల్గా పెట్టేసుకున్నానండి తలకి. జుట్టు అంతా బాగా డ్రై డ్రైగా ఉంది. లాస్ట్గా అయితే ఫ్రైడే రోజు చేశాను. ఇంకా అప్పటి నుంచి కూడా డ్రైగానే వదిలేసాను. ఇంకా అందుకని ఇవాళ హెడ్ బాత్ చేద్దామని మార్నింగ్ లేవగానే నాకంటూ కొంచెం టైం తీసుకొని ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ అంతా కూడా ఖాళీ చేసేసుకుని దాని మీద ఉన్న వస్తువులన్నీ తీసి కింద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక డ్రై క్లాత్ అయితే తీసుకున్నానండి. సో అక్కడ ఉన్న దుమ్మంతా కూడా కిందకి ఇలా తుడిచేసుకుంటున్నాను. అక్కడక్కడ కొన్ని స్పైడర్స్ కూడా కనిపించే వాటిని అక్కడే చంపేసి కిందకైతే తుడిచేశాను. సో చాలా రోజులు అయిపోతుందండి కౌంటర్ టాప్ ఇటు సైడ్ అయితే ఎక్కువ క్లీన్ చేయను అనమాట. గ్యాస్ వైపు అయితే డైలీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇదంతా తీసి క్లీన్ చేయాలంటే కొంచెం టైం అంటూ మనం తీయగలగాలి. డైలీ లంచ్ బాక్స్లు హడావిడి అదంతా ఉంటుంది కాబట్టి ఇంకా నేనైతే టైం తీయలేకపోతున్నాను. ఇవాళ కొంచెం ఫ్రీగానే ఉందండి, ఎందుకంటే స్కూల్ లేదు కాబట్టి ఎలాంటి హడావిడి లేకుండా, టెన్షన్ లేకుండా హాయిగా నేను చేయాలనుకున్న క్లీనింగ్స్ అన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ.
నాకేంటంటే పొద్దు పొద్దున్నే బాడీ అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటుందండి. సో ఇంట్లో ఎంత పని ఉన్నా చేసేయగలుగుతానమాట ఈజీగా, అంత యాక్టివ్గా అయితే ఉంటుంది. సో మన బాడీలో ఏంటంటే పని చేసే టైం కొంతవరకే ఉంటుందండి, టెన్ లెవెన్ వరకే యాక్టివ్గా ఉంటుంది నాకు. ఆ తర్వాత రిలాక్స్ అయిపోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఈ లోపలనే నేను పని అంతా కూడా పూర్తి చేసుకుంటూ ఉంటాను. సో అందుకనే మార్నింగే నేను క్లీనింగ్ స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే మా వాళ్ళు లేచారంటే నన్ను అసలు వీడియోలు తీసుకొనివ్వరు, నేను అనుకున్న ప్రకారం పనులన్నీ కూడా పూర్తవ్వనివ్వరు. అందుకనే వాళ్ళు లేవకముందే పనులన్నీ చేసేసుకుందామని వాళ్ళ త్వరగానే లేచిపోయానండి. సో హాలిడే కదా అని వాళ్ళతో పాటు నేను పడుకున్నానంటే తర్వాత లేవడానికి ఇబ్బంది అయిపోతుంది. ఈ మధ్యనే నేను త్వరగా లేవటం అలవాటు చేసుకున్నాను కాబట్టి వాళ్ళు పడుకున్నా సరే నేను నా టైంకే లేచాను. లేచి నాకంటూ కొంచెం టైం తీసి ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా ఆయిల్ అది పెట్టేసుకొని ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎన్ని ఇబ్బందులు ఆటంకాలు ఎదురైనా కానీ మనం అనుకున్నది కరెక్ట్గా ఫాలో అవ్వాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అనమాట నేనైతే. ఇంకా ఇక్కడైతే కౌంటర్ టాప్ క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే దాని మీద పెట్టుకున్న డబ్బాలు ఇక్కడ కింద పెట్టుకున్నాను కదా, సో వీటిని కూడా ఒకసారి ఇలా క్లాత్ తోటి అయితే తుడిచేసుకుని మళ్ళీ ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. అయితే మధ్య మధ్యలో ఆ క్లాత్ని కూడా నేను వాష్ చేసుకుంటూ వస్తున్నానండి. సో అదైతే నేను వీడియోలో చూపించట్లేదు. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని ఒక లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. So daily evening five to six మధ్యలో మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు గనక నా కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరికైనా నా ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ఏంటంటే ఎక్కువ క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వీడియోస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఓల్డ్ వీడియోస్ కూడా అవే ఉన్నాయి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ కార్నర్కి పెట్టుకున్న డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక స్టాండ్ పెట్టుకుంటాను కదా, స్టాండ్ పైన ఉన్న డబ్బాలన్నీ కూడా ఒకసారి మూతలతో పాటు అన్నీ తుడిచిపెట్టుకుంటూ ఉన్నాను. చాలా దుమ్ము పట్టేసిందండి ఈ మధ్య, నేనైతే ఇటు సైడ్ అసలు క్లీన్ చేయట్లేదు. ఇంకా అందుకని వాళ్ళ టైం తీసి మరీ ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా లాస్ట్ ఒక కామెంట్ అయితే వచ్చిందండి, మీది ఏ ఊరు అని. ఊరికూరికే అడుగుతున్నారు, అంటే కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో మాదైతే హైదరాబాద్ అనమాట. సో రీసెంట్గా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తూ ఉన్నాను. సో మాది అమ్మ వాళ్ళది వచ్చేసి ఏపీ అండి. సో అత్తయ్య వాళ్ళది వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ అనమాట. ప్రజెంట్ హస్బెండ్తో కలిసి హైదరాబాద్లో ఉంటున్నాను. ఇంకా మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారని అడిగారు కదా, సో నేను లాస్ట్ వీడియోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మా హస్బెండ్ వచ్చేసి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంటల్ నేర్పిస్తారనేసి. సో మళ్ళీ నాకు అదే కామెంట్ అయితే చేశారు. అంటే మీరు వీడియోని పూర్తిగా చూడట్లేదని అనిపిస్తుంది నాకైతే. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి ఒక్క విషయం క్లియర్గా అర్థమవుతుందండి. నేను ప్రతి ఒక్క కామెంట్ని కూడా చదువుతాను, మీరు అడిగిన ప్రతిదానికి కూడా రిప్లై చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం ఏంటంటే కామెంట్ కిందే రిప్లై పెట్టేస్తూ ఉంటానండి. లేదు ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటే వ్లాగ్లో అయితే మాట్లాడుతూ ఉంటాను. సో మీరు పూర్తిగా వీడియోని చూసి ఆ తర్వాత కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూడరండి. సో ఒక two minutes, three minutes, one minute అలా చూస్తూ ఉంటారు. సో వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి.
ఇంకా దానికైతే మనం ఏం చేయలేమండి. అందరూ కూడా మన వీడియోలు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు కదండి. సో వాళ్ళకి నచ్చితే ఖచ్చితంగా చూస్తారు. సో ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో ఉండుంటారండి నా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు డైలీ కామెంట్స్ పెడుతూ ఉంటారు కాబట్టి కొంతమంది నాకు తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కామెంట్ చేస్తారు కాబట్టి నేను మధ్యలో ఎక్కడ ఏ విషయం మాట్లాడినా దాని గురించి నాకు కామెంట్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు నాకు అర్థమవుతుంది వీళ్ళు మొత్తం వ్లాగ్ అంతా చూసుంటారని. సో అలా అనమాట. ఇంక ఇక్కడ మిక్సీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను కదండి. మిక్సీకి అయితే చాలా ఫ్లాష్ బ్యాక్ ఉందన్నమాట. నేను ఇంచుమించు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి మిక్సీని అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. ఈ సెవెన్ ఇయర్స్లో మిక్సీతో నాకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ టూ ఇయర్స్ బ్యాక్ నేనున్న ఇంట్లో కొన్ని ఎలుకలు అయితే వచ్చాయన్నమాట. సో అది ఫస్ట్ ఫ్లోరేనండి. సో సడన్గా మధ్యలోనే స్టార్ట్ అయిన ఎలుకలన్నీ కూడా బట్టలన్నీ కొరికేయడం, షెల్ఫ్ల్లోకి వెళ్ళి తర్వాత మిక్సీ వైర్లు కొరికేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాయి. సో ఇంకప్పుడు అందుకే నా ఇల్లు ఖాళీ చేసి మళ్ళీ వేరే ఇంటికైతే రావటం జరిగింది. ఇంకప్పుడైతే రిపేర్ స్టార్ట్ అయిందండి మిక్సీకి. వెనకాల మళ్ళీ వైరింగ్ అది చేపించి వేరేదైతే మార్చాము. ఇంక అప్పటి నుంచి అయితే వర్క్లోనే ఉంది, కానీ లోడ్ లాగడం లేదనమాట. సో అలా ఎన్ని కంప్లైంట్లు ఎన్ని రిపేర్స్ వచ్చినా కూడా దాన్ని మళ్ళీ మళ్ళీ పొదుపు చేసి యూజ్ చేసుకుంటూ ఉన్నాను నేనైతే. ఆ మిక్సీ వచ్చేసి మా అమ్మ వాళ్ళైతే కొనిచ్చారండి. సో ఇన్స్టాల్మెంట్లో తీసుకుని నాకైతే ఇచ్చింది మా అమ్మ. నాకు బాగా గుర్తుంది. మేము సెపరేట్ అయినప్పుడు ఏంటంటే ఇంట్లో సరిగ్గా టిఫిన్ ఏమన్నా వేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండేదండి. సో మిక్సీ ఉండాలి కదా ఏమన్నా టిఫిన్ వేసుకోవాలన్నా, దోశ ఇడ్లీ అలా. ఇంకా నేను చెప్పానన్నమాట ఇబ్బందిగా ఉంటుందని చెప్తే ఇన్స్టాల్మెంట్లో తీసుకుని మరి నాకైతే ఇచ్చిందనమాట. అందుకని నాకు బాగా గుర్తుండిపోయింది. సో మనం కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చిన వస్తువు కాబట్టి నేను ఇప్పటికీ కూడా కొనుక్కోగలిగిన స్థితి ఉన్నా కొనుక్కోకుండా దాన్నే నేను వాడుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ ట్రేలో అయితే క్యాండిల్స్ అవన్నీ పెట్టుకున్నాను చూసారు కదా, వాటి నిండా కూడా దుమ్ము పట్టేసింది. సో అవన్నీ కూడా తీసి తడి క్లాత్తో తుడిచేసుకుని మళ్ళీ ట్రేని కూడా ఒకసారి క్లీన్ చేసుకుని మళ్ళీ అందులోకి అయితే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉన్నాను. సో ఈ క్యాండిల్స్ ఏంటంటే మంచిగా స్మెల్ అయితే వస్తాయండి, పర్ఫ్యూమ్ క్యాండిల్స్ అనమాట. అయితే వెలిగించడం మానేసాను ఈ మధ్య అయితే నేను. ధూప్ స్టిక్స్ అలాగ వెలిగిస్తున్నాను కదా అనేసి క్యాండిల్స్ అయితే వెలిగించడం మానేశానండి. ఇంకా అలా అనమాట. ఇక్కడ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అక్కడ పెట్టాల్సిన దంచుకునేవి చాట అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి అగరబత్తి పెట్టుకునేదండి, నాకు బాగా నచ్చింది, దివాళీ కానీ తీసుకున్నాను అనమాట. సో దీన్ని కూడా ట్రేలో అయితే పెట్టేసుకుందాం అనుకుంటున్నా. సో కిందనే ఉంటుంది చాలా రోజుల నుంచి, క్లీన్ చేసి పైన పెడతామని అనుకుంటూనే మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఈ రోజైతే క్లీన్ చేసి పైన షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇంకా నిన్న సండే కదండి, బ్రేక్ఫాస్ట్ కింద పూరి అయితే వేసాను అనమాట. సో ఆయిల్ ప్యాకెట్ అయితే అదే సగం నూనె అయితే పూరీలు పొంగించడానికి యూజ్ చేశాను. మిగిలిన ఆయిల్ అంతా కూడా అలాగే ఉండిపోయింది. సీసాలోనేమో సగం నూనె ఉంది. ఇప్పుడు అది అందులో వేసుకుందామన్నా కానీ మిగిలిపోతుంది అనమాట. ఇంక అందుకని ఏం చేయాలో తెలియక క్లిప్ పెట్టేసి అలా పెట్టేసుకున్నాను. ఇంకా రెగ్యులర్గా ఇటు సైడ్ మనం గ్యాస్ డైలీ క్లీన్ చేసుకుంటాం కదా, సో అదేవిధంగా ఇటు సైడ్ కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను.
ఇంకా అటు సైడ్ కౌంటర్ టాప్కి కొన్ని స్పూన్స్ హ్యాంగ్ చేసి పెట్టుకున్నాను కదా, వాటన్నిటిని కూడా తీసి తోమడానికి అయితే వేసేసానండి. ఒకసారి తోమిన తర్వాత ఇంకప్పుడు డ్రై చేసుకుని హ్యాంగ్ చేసుకుందాం అనేసి కొంచెం క్లీన్గా అయితే లేవన్నమాట, డస్ట్ డస్ట్ అనిపించింది, ఇంకా అందుకని తోమడానికి వేసేసాను. ఇంక ఇక్కడ ఇదంతా కూడా నీట్గా స్ప్రే చేసుకుని క్లీన్గా తుడిచేసుకుంటున్నాను. ఆ తర్వాత సింక్లో కొన్ని బాసనలు ఉన్నాయండి, అవి కూడా తోమేద్దాం అనుకుంటున్నాను. ఇంకా హాలిడే అనే ధీమా రావటంతో గిన్నెలైతే సాయంత్రం పూట చేయాలని అనిపించట్లేదండి, పైగా చలిగా కూడా ఉంటుంది కదా. సో ఈ చలికి పనులు కూడా అంతగా చేయబుద్ధి కావట్లేదు నాకైతే. ఇంకా మార్నింగ్ టైంలోనే కొంచెం బాడీ అంతా యాక్టివ్ చేసుకుని టెన్ లెవెన్ లోపు అయితే పనులన్నీ కూడా పూర్తి చేసేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఇంట్లో మ్యాక్సిమం పని ఏం లేకుండా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే కిచెన్ క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇటు సైడ్ అయితే ఫ్రిడ్జ్ పక్కన ఇలా ఆర్గనైజర్ ఒకటి పెట్టుకున్నాను కదండి, బాసనలు అవన్నీ పెట్టుకోవడానికి అనేసి. సో దాని మీద చూసారా అసలు ఎంత చెత్తగా ఉందో, వాటిని క్లియర్ చేసేస్తున్నానండి ఫస్ట్ అయితే. సో డైలీ చేద్దామంటూనే బద్దకించేస్తూ ఉన్నాను. ఇంకా దాని మీద ఉన్నవన్నీ కూడా తీసి కౌంటర్ టాప్ మీద పెట్టేసుకొని ఇలా తడి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. తర్వాత దీని మీద పెట్టినవన్నీ కూడా ఫుడ్ ఐటమ్సేనండి. అంటే షాప్ నుంచి అప్పటికప్పుడు ఏవో ఒకటి అవసరం ఉంటే తెప్పిస్తూ ఉంటాం కదా, సో అలా మిగిలినవన్నీ కూడా హ్యాండీగా ఉంది కదా అనేసి పక్కన దీని మీద పెట్టేస్తూ ఉన్నాను అనమాట. దాన్ని ఎప్పటికప్పుడే క్లియర్ చేయకుండా ఉండడం వల్ల అలా మెస్సీగా అయిపోయింది. ఇంకా నీట్గా తుడిచేసుకున్న తర్వాత సైడ్లో కూడా ఎంత డస్ట్ కనిపిస్తుందో చూసారా. ఇంకా ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా అనేసి మొత్తం చుట్టూ కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఒకసారి చాలా దుమ్ము పట్టేసిందండి. ఇవి ఏంటంటే ఎప్పటికప్పుడే మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. సో ఎప్పుడు మనకి మెస్సీగా అనిపిస్తే అప్పుడు ఒకసారి ఇలా క్లాత్ తోటి క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ ఏంటంటే నాకు ఫ్రిడ్జ్ ఒకటి ఇది ఒకటి కార్నర్కి దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. సో దాని మీద కనిపిస్తుంది కానీ దానికి సైడ్లో ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు అనమాట. సో అదంతా కూడా గమనించుకొని ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం పక్కకు జరుపుకుని దాన్ని వెనకాల చూసారా ఎంత దుమ్ము వచ్చిందో, మొత్తం జాడకట్టుతోటి అయితే ఒకసారి ఇలా నీట్గా తుడిచేసుకుని ఆ తర్వాత మళ్ళీ దాని ప్లేస్లో దాన్ని ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ కూడానండి మొన్ననే క్లీన్ చేశాను కదా, సో దాన్ని డైలీ అలా మెయింటైన్ చేయకపోతే అది కూడా మళ్ళీ మెస్సీగా అయిపోతుంది. ఇంకా అందుకనే ఫ్రిడ్జ్ కూడా ఒకసారి క్లాత్ పట్టుకుని తుడిచేద్దామని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే గిన్నెల స్టాండ్ ఎప్పుడు ఉంటూ ఉంటుంది కదండి, సో దానివల్ల ఏంటంటే నాకు లోపల షెల్ఫ్లో క్లీన్ చేయడం అవ్వదన్నమాట. ఇవాళ అదంతా బయట పెట్టుకున్నాను కాబట్టి ఒకసారి షెల్ఫ్లో కూడా నీట్గా తుడిచేసుకుని దుమ్మంతా బయటకైతే ఊకేసుకున్నాను. ఇంకా చెత్త అంతా కూడా ఒక మూలకి నెట్టేసుకొని ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫ్రిడ్జ్ మీద అయితే కొన్ని మ్యాట్స్ ఉన్నాయి కదండి, అవి ఫ్రిడ్జ్ మ్యాట్సేనండి. ఎక్కడ పెట్టాలో తెలియక నేనైతే ఫ్రిడ్జ్ మీద పెట్టేసుకున్నాను. వాటిని కూడా ఒకసారి దుమ్ము పట్టేస్తుంది అనేసి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకుని మళ్ళీ అక్కడే పెట్టేసుకున్నాను. సో ఫ్రిడ్జ్లో వేయడానికే కాకుండా మనకి ఇంకా ఏ విధంగానైనా ఉపయోగపడవచ్చు అనేసి నేనైతే అక్కడ పెట్టుకున్నాను. ఇంకా తర్వాత హ్యాండిల్ కిందకి ఇటు సైడ్ అటు సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం మూడు వైపులా కూడా నీట్గా క్లాత్ పట్టుకుని అయితే తుడిచేసుకున్నాను.
చాలా మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. ఇది డోర్ వెనకకే ఉండడం వల్ల ఏంటంటే నాకు క్లీన్ చేయాలన్న థాట్ కూడా మైండ్లోకి రాదండి. ఇంక వాళ్ళు ఏంటంటే నిదానంగా నెమ్మదిగా మనం ఏమేమి క్లీన్ చేసుకోవాలని చెక్ చేసుకుంటూ చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. డైలీ అయితే ఇలా క్లీన్ చేయడం కుదరదు కదండి. సో పొద్దు పొద్దున్న లేవంగానే హడావిడి, లంచ్ బాక్సులు ఇదంతా ఉంటుంది కాబట్టి నేను ప్రశాంతంగా క్లీన్ చేసుకోలేను అనమాట. సో మ్యాక్సిమం ఏంటంటే వంటకి సంబంధించిందే చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇవాళ ప్రశాంతంగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఆర్గనైజర్ మీద పెట్టేస్తున్నాను కదా, సో వాటిని నీట్గా ఇందులోకి సర్దుకుందామని ట్రే అయితే తీసుకొచ్చుకున్నాను. ఇది ఎప్పుడో తీసుకున్నానండి, యూజ్ చేయకుండా పక్కన పెట్టేశాను. సో ఇవాళ దీన్ని ఇలాగైతే యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ సేమియా ప్యాకెట్, గులాబ్ జామున్ పౌడర్, తర్వాత బియ్యం పిండి ఇలాంటివన్నీ అన్నమాట. నేను ఓపెన్ చేసినవన్నీ కూడా క్లిప్ పెట్టేసుకుని ఉంటాయి. సో ఓపెన్ చేయని ప్యాకెట్స్ నార్మల్గానే ఉంటాయి. వాటిని చక్కగా ఇందులోకి అయితే ఇలా సర్దేసుకుని దీన్ని నీట్గా మళ్ళీ అదే ఆర్గనైజర్ మీద అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే వంట చేయడానికి అవసరం ఉంటాయి కదండి, సో ఈజీగా తీసుకోవడానికి అవుతుందనేసి అక్కడైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే కొన్ని గిన్నెలు ఉన్నాయని చెప్పాను కదా, సో వాటిని అయితే తోమేసుకుంటున్నాను. అప్పటికి తెల్లారిపోయిందండి, టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంకా మా వాళ్ళు కూడా నిద్ర లేవడానికి సెవెన్ సెవెన్ థర్టీ అయితే అయిపోతుందండి. సో ఈ లోపల నేను ఆ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుందామని అనుకుంటున్నా. ఇంకా నాకైతే మార్నింగ్ టైంలోనే పనంతా కూడా చేసేసుకోవాలని అనిపిస్తూ ఉంటుందండి. సో రోజంతా కూడా ఫ్రీగా ఉండాలంటే మనం పొద్దున్నే ఒక గంట రెండు గంటల ఎఫెక్ట్ పెట్టామంటే చాలండి. సో ఇంట్లో పనంతా పూర్తి చేసేసుకుని రోజంతా మనం ఫ్రీగా ఉండొచ్చు. నేనైతే అలా ఉండడానికి ట్రై చేస్తున్నాను అనమాట ఈ మధ్య అయితే. ఎందుకంటే నేను ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాను కదండి. సో ఈ మధ్య ఏమవుతుందంటే సో ఫైవ్ ఓ క్లాక్ కదా వీడియో అనేసి కొంచెం నెమ్మదిగా షూట్ అంతా చేయటం అలా స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ పద్ధతి అసలు బాగాలేదు, రోజంతా కూడా పని అనేది బర్డెన్ పడిపోతూ ఉంది నాకైతే. అలా కాకుండా మనం ఏ టైంలో అప్లోడ్ పెట్టినా అది మన ఇష్టం, అది పక్కన పెట్టేసి సో పని ఏమున్నా కానీ ఒక గంట రెండు గంటలు పూర్తి చేసేసుకుంటే పొద్దున్నే టైంలో మనకి మిగిలిన టైం అంతా కూడా ఫ్రీగా ఉంటుంది కదా అనేసి నేనైతే మార్నింగ్ టైంలోనే ఏమున్నా షూట్ చేసుకుందామని అయితే అనుకుంటా ఉన్నాను. సో ఆ టైంలోనే నాకు బాగా వర్క్ చేయాలని అనిపిస్తుంది, ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. సో కొత్త కొత్త థాట్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే నేను ఆ టైంని యూటిలైజ్ చేసుకుని మంచిగా వీడియోస్ అనేవి తీద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, మొత్తం బాసనలన్నీ తోమి స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. సో ఫైనల్గా కిచెన్ కౌంటర్ టాప్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ ప్లాంట్ ఒకటి లింక్ అడిగారు కదండి, నేనైతే చెక్ చేస్తూ ఉన్నాను. సో నాకు దొరకంగానే నేను రిప్లై చేస్తానండి, మర్చిపోయినానైతే అనుకోవద్దు. సో ఆ ప్లాంట్ నేను ఎప్పుడో తీసుకున్నాను, నాకు అసలు గుర్తు కూడా లేదు. అయితే అది మీషోలో తీసుకున్నానా, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానా, అమెజాన్లో అనేది నాకు అది గుర్తులేదండి. సో అదే నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను. సో నాకు అది లింక్ దొరకంగానే నేనైతే మీకు కామెంట్ సెక్షన్లో రిప్లై అయితే ఇస్తాను. ఇంకా ఫైనల్గా ఇక్కడ హ్యాంగ్ చేసుకోవాల్సిన స్పూన్స్ అయితే తోమేసుకున్నానండి. కొంచెం డ్రై అయిన తర్వాత అయితే మళ్ళీ అక్కడ హ్యాంగ్ చేసుకుంటాను. సో ఇక్కడ మొత్తం క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మనకి. ఈ ఆర్గనైజర్ కూడా చూసారు ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఫ్రిడ్జ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి. సో క్లీన్ చేయడం వల్ల అనుకుంటా. సో ఇదండి వాళ్ళైతే పొద్దు పొద్దున్నే లేచి వంటగదంతా కూడా శుభ్రం చేసుకున్నాను.
ఇంకా తెల్లారిపోయింది కాబట్టి బయట ముగ్గు పెడదామని అయితే అనుకుంటున్నా. ఫస్ట్ అయితే అక్కడ నిన్న వేసిన ముగ్గు ఉందండి, దాన్ని మంచిగా తుడిచేసి ఆ తర్వాత ముగ్గు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ బయటంతా కూడా ఊకేసుకున్నానండి, మాప్ అయితే ఏం పెట్టట్లేదు. ఇంకా నేను ముగ్గు పెట్టి కొంచెం ప్లేస్ మాత్రమే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ముగ్గు పెట్టేసుకుంటాను. ఎందుకంటే నిన్న సండే కాబట్టి నిన్న పెట్టేశానండి. నిన్న ఈవినింగ్ క్లాసులు కూడా ఉంటాయి కాబట్టి. సో మండే రోజు ఏంటంటే మ్యాక్సిమం లోపలే మాప్ పెట్టేది ఉంటుంది నాకు. సో నేను అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటానండి. బయట లోపల కూడా ఒకే రోజు మాప్ పెడుతుంటే కొంచెం బ్యాక్ పెయిన్ అలా వస్తుందన్నమాట. సో ఎందుకు బర్డెన్ పడుతుంది కదా అనేసి బయట క్లీనింగ్ ఒకసారి, లోపల క్లీనింగ్ ఒకసారి అలా పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా నిన్న సండే కాబట్టి నిన్న ఏంటంటే క్లాసెస్ కూడా జరుగుతాయి కాబట్టి నేను కింద డౌన్లో ఉండే స్టెప్స్, ఇటు సైడ్ బాల్కనీ, ఇటు సైడ్ కూడా మొత్తం మాప్ పెట్టేసుకుని నీట్గా ఉంచుకుంటాను అనమాట సండే రోజు. ఇంకా మండే ఏంటంటే సండే ఈవినింగ్ క్లాసెస్ అయిపోతాయి కాబట్టి మండే రోజు ఫ్రెష్గా మళ్ళీ ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా అలా అనమాట. బయట ఒకసారి లోపల ఒక రోజు అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. సో ఎనర్జీ ఉన్నప్పుడు ఏంటంటే రెండు సార్లు బయట చేసేస్తూ ఉంటానండి. ఒక్కోసారి వీక్గా ఉంటూ ఉంటుంది నాకు పనులు ఎక్కువైపోయి. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే బయట ఒక రోజు, లోపల ఒక రోజు అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక వాళ్ళైతే లోపల ఒకటే మాప్ పెడదాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ముగ్గు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. భోగి కాబట్టి కొంతమంది రంగుల ముగ్గులు అయితే వేశారనమాట రోడ్డు మీద. సో చూపిస్తాను. మా ఓనర్ ఆంటీ కూడా రంగులేసి ముగ్గు అయితే పెట్టింది. ఇంకా భోగి మంటలు ఎవరైనా వేస్తారేమో అని అనుకున్నానండి, ఎవ్వరు వేయలేదు ఇక్కడ హైదరాబాద్లో అయితే. I mean మా గల్లీలో అయితే అసలు భోగి మంటలు ఎవ్వరు వేయలేదండి. సో నేనైతే చూశాను, నాకైతే కనిపించలేదు. అదే మన విలేజ్లో అయితే ఒక వీధికి ఒక భోగి మంట కంపల్సరీ వేస్తూ ఉంటారు. సో అక్కడ అందరూ గ్యాదర్ అయ్యి చక్కగా మాట్లాడుకుంటూ కొద్దిసేపు చలి కాచుకుని అలా ఎంత సరదాగా ఉంటుందో కదండి. సో విలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే అసలు ఎవరు ఇళ్లలో నుంచి బయటకు కూడా రారు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు సంక్రాంతిని హ్యాపీగా జరుపుకుంటూ ఉంటారు వాళ్ళ ఇంట్లోనే. బయట నైబర్స్ని కానీ, తెలిసిన వాళ్ళని కానీ, రెంటర్స్ని కానీ పలకరిద్దామని అసలు ఎవ్వరు అనుకోరండి ఇక్కడైతే. ఇంకా అలా అన్నమాట, ఎవరి పండగ వాళ్ళదే అన్నట్టు ఉంటారు ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే. ఇంకా ముగ్గు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వాళ్ళు కూడా లేచారనమాట, మా హస్బెండ్ అండ్ మా పాప కూడా. సో మా పాప అయితే కూర్చుని ఒకటే డ్రాయింగ్ చేసేసుకుంటా ఉంది. సో స్కూల్లో ఉన్నప్పుడు హోంవర్క్ రాయమంటే మాత్రం అస్సలు రాయదు. ఇంకా బట్టలన్నీ కూడా నిన్న సండే కదండి, నిన్ననే ఉతికేసి ఆరబెట్టేసామన్నమాట. ఎందుకంటే నిన్న కొంచెం బట్టలు ఎక్కువైపోయినాయి అనిపించింది నాకు. సో హాలిడేస్ ఉన్నాయని రిలాక్స్ అయిపోతున్నాను, మళ్ళీ పని బర్డెన్ పడిపోతుంది. సో ఖచ్చితంగా నేను అనుకున్నది ఫాలో అవ్వాలనేసి బట్టలన్నీ కూడా పిండేశాము. ఇంకా మా ఆంటీ పెట్టిన ముగ్గులు అయితే అవేనండి, కలర్ ముగ్గులు అయితే వేసింది, చాలా బాగున్నాయి. హ్యాపీ పొంగల్ అని అయితే రాశారనమాట. పక్కన ఆంటీ కూడా గొబ్బెమ్మలు అవన్నీ పెట్టింది. ఇంకా అక్కడైతే కల్లాపు వేసి పెట్టారండి. సో అది కలర్ అనుకుంటా, అంటే ఈ మధ్య వాకిట్లో చల్లుకునే కలర్స్ వస్తున్నాయి కదండి. సో అది వాటర్లో మిక్స్ చేసి కల్లాపులా వేసేసుకుంటే సేమ్ మనం ఆవు పేడతో వేసుకున్నట్టే ఉంటుంది అనుకుంటా అండి. సో ఎల్లో కలర్లోనే ఉంది. అలా వేసి ముగ్గులు అయితే పెట్టుకున్నారు వాళ్ళు కూడా.
ఇంక ఇక్కడ మా పాప చూసారా, ఐస్ క్రీమ్ డ్రా చేసేసి దానికి కలర్స్ వేసేస్తుంది. ఇంకా ఫిష్ చేసింది, ఇటు సైడ్ ఒక ఇల్లు కూడా డ్రా చేసింది. ఇంకా రోజు ఇలా ఏదో ఒకటి రాసుకుంటూ ఉంటుందండి మా పాప అయితే, హాలిడేస్ కాబట్టి పొద్దున్నే లేవగానే పుస్తకాల దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో డైలీ హోంవర్క్ రాయమంటే మాత్రం బతికిచ్చేస్తుంది. ఇలాంటి బొమ్మలు అయితే మాత్రం ఇంట్రెస్ట్గా బాగానే వేసుకుంటూ ఉంటుంది. ఇంకా పక్కన బోర్డు మీద పేర్లు కూడా మా పాపే రాసిందండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేర్లు అనమాట. సో మెమరీగా బాగుందనేసి ఒక ఫోటో తీసి అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా ఇక్కడ మాప్ పెట్టేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చేసాను, ఇంకా లెంత్ అయిపోతుందని అదంతా చూపించలేదు. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి మాప్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడితో క్లీనింగ్ అంతా పూర్తవుతుందండి నాకైతే. ఇంకా తర్వాత నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ వంట ఇదంతా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా వంట అదంతా కూడా ఇవాళ వ్లాగ్లో అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మనకి క్లీనింగే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి లెంత్ అయిపోతుంది వీడియో అనేసి వంట అంతా కూడా ఏం యాడ్ చేయట్లేదు. ఇంకెప్పట్లాగానే జీరో వాటర్ పెట్టేసుకుని ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేసేదే ఉంది. సో అదనమాట. క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మా ఇల్లు అయితే చూడడానికి ఇలా ఉంది. ఇంకా తర్వాత కిచెన్ క్లీనింగ్ అండి. మెయిన్గా అయితే పొద్దు పొద్దున్నే లేచి కిచెన్ క్లీనింగ్ అయితే పూర్తి చేసుకున్నాను. రోజు ఏంటంటే మైండ్లో తిరుగుతూ ఉంటుందండి. నాకేంటంటే మార్నింగ్ లేచినప్పుడు మైండ్లో ఏమైతే ఉంటుందో సో ఆ పని చేయాలని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే వంట బాక్సులు ఇవన్నీ ఉండటం వల్ల నేను ఆ పని చేయకుండా పెండింగ్ పెట్టి సో వీళ్ళకి అవసరమైన పనులన్నీ కూడా చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఇంక ఇవాళ నాకు నచ్చినట్టుగా పని అంతా కూడా పూర్తి చేసుకున్నానండి. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ధూపం పెట్టేసుకున్నాను. Thank you for watching. Bye bye, take care.